ఓం శ్రీ సాయిరాం. చేసేది చేయించేది అంతా నేనే అంటారు మన సత్యసాయి బాబా వారు. మన చైతన్య ప్రేమవాహిని రథసారథి సత్యసాయి బాబా. ఒక 80 సంవత్సరాల ఆమె స్వామి వద్దకు వెళ్ళి, ఇంక నేను చెయ్యలేకపోతున్నాను అంటే, ఇప్పటి వరకు నువ్వే చేశాననుకుంటున్నావా అని చెప్పి స్వామి, ఇప్పటి వరకు చేసింది కొనసాగించు, నీకు అవసరమైనప్పుడు నేనే పురమాయిస్తాను అన్నారు. జై సాయిరాం. అమాంతం కొబ్బరి చెట్టు కారు మీద పడిన కాపాడిన స్వామి ఎలాగంటారా? చూడండి, ఒక్కసారి చదవండి. సఖినేటిపల్లి కోనసీమ రథయాత్రలో ఒకసారి కారు లాగిన చోట పెద్ద కొబ్బరి చెట్టు కారు మీద పడింది. అయినా కారులో ఉన్నవారికి ఏమీ అవ్వలేదు. స్వామి ఏ విధంగా కాపాడారో ఈ వీడియోలోనే చూడండి. బంగారు ఏ విధంగా కాపాడారో. అప్పటి వరకు ఒక మంత్రం చెబుతాం. ఓం శ్రీ సత్యసాయి ఆపద్బాంధవాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సునామీ వచ్చినా కాపాడే స్వామి మన బంగారు స్వామి. ఏ జీవిని మనం హింసించకూడదు. ఇప్పుడు చూడండి వీడియో. ఇదిగో కారు మీద పెద్ద కొబ్బరి చెట్టు పడిందండి. ఎంతలా ఉందో చూడండి కొబ్బరి చెట్టు. అప్పుడు మన సత్యసాయి సేవాదళ్ళు, ఆ ఊరి గ్రామస్తులు కలిసి ఆ చెట్టును చూడండి ఎలా తొలగించారో. ఆ చెట్టు మీద పడిన అంత భారీ చెట్టు కారులో వారికి ఏమీ కాలేదంటే మరి ఇది మన సత్యసాయి శక్తికి నిదర్శనం కాదా? రక్షించేవాడు మన సత్యసాయి బాబా. నమ్మిన వారిని మన స్వామి ఫోటో విభూది తప్పకుండా రక్షిస్తుందనడానికి ఇది మన సత్యసాయి 100వ సంవత్సరం నిదర్శనం.